అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు.
కార్యకర్త ఎల్లుండి వరకు ఇదే రకంగా పనిచేసి మనకు ప్రేమ్ సాగర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి అని చెప్పి
కొనుక్కున్నాం కదా. నేను 10,000 పెళ్ళిళ్ళకు పోయినా, 5,000 సావులకు పోయినా, పుట్టెంటుకలకు పోయినా, బర్త్డేలకు పోయినా.
ఈ జిల్లా ఫ్లోర్ లీడరు ముత్య చైతన్య గారిని ఒక పాల సంవత్సరం పొరకలాడి దానికి చావు ఉన్నది, అది పోయి ఉల్లాడిపోయి మళ్ళా వర్షమే. ఈ జిల్లా ఫ్లోర్ లీడరు ముత్య చైతన్య గారిని.
సార్ అన్నా కానీ సార్ ఒకసారి.
123 పద్మ ఎడ్ల 175 గోగర్ల శంకర్.
ఇచ్చిన ఈ విశ్వాసాన్ని 100%.
కొంచెం అర్థం చేసుకోరు. అనవసరంగా మనకు ఏదో పెద్ద వాళ్ళు వస్తారు, ఫైల్ మూమెంట్ అది ఫైల్ దొరుకుతుంది, ఫైల్ దొరుకుతుంది.
మేము వచ్చిందంటే ఏమన్నా వీళ్ళకు న్యాయం జరగాలి.
5 లక్షలు అయితే నేను ఇప్పిస్తాం. గారు కూడా మాట్లాడారు, అందరు మాట్లాడారు. అన్న మీకు న్యాయం జరగాలి, తొందరపడకుండా మీరు తొందరపడి నిర్ణయం తీసుకుంటే వద్దు.
ఇక్కడ వచ్చి లొల్లి చేయడానికి మా ఉద్దేశం కాదు సార్. ఏమన్నా మా వాళ్ళకి న్యాయం
న్యాయం ఏదన్నా కావాలి
మాకు లొల్లితో సమస్య పరిష్కారంగా మా వాళ్ళకి ఏమైనా వస్తే
పరిష్కారం కాదు.
రైతు అంటే రైతే.
ఇది left. All the best.
ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడమ్మా. Okay, right sir. ఒక్కసారి చూడమ్మా. ఓకే.
అర్హులై ఉండి ఈ 4 స్కీమ్స్లలో పేరు రాని అందరూ లబ్ధిదారుల ఎంపికను వినాల్సిందిగా.
జీపీలో ఉన్నటువంటి అధికారులు మీకు చదివి వినిపిస్తారు. అదేవిధంగా మీ వాళ్ళ యొక్క పేర్లు రాకపోతే వాళ్ళ దరఖాస్తు సభకి రానటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు అక్కడికి అటెండ్ చేయాలి కాబట్టి అక్కడ కూడా గ్రామ ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అర్హులై ఉండి ఈ 4 స్కీమ్స్లలో పేరు రాని అందరూ లబ్ధిదారుల ఎంపికను వినాల్సిందిగా.
రైట్ అంటే రైటే, ఇది లెఫ్ట్. All the best.
ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడమ్మా. Okay, right sir. ఒక్కసారి చూడమ్మా. ఓకే.
వంతు.